రాళ్ళు తీయబడిన తర్వాత మన జీవితంలో కలిగేది ఏమిటి అంటే గనుక అది అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయం మీద వచనము. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ అంటే పరిశుద్ధాత్మతో నిన్ను అభిషేకించి ఆత్మాభిషేకముతో నింపి, ఆత్మాభిషేకముతో ఎప్పుడు నింపబడతావంటే నీ జీవితంలో అవిశ్వాసపు రాయిని తీసివేసి, బుద్ధిహీనత కలిగిన రాయిని తీసివేసి, ఈ రెండు రాళ్ళు కూడా నీ అభిషేకమును ఆటంకపరిచి నీ ఆత్మీయ జీవితాన్ని ముందుకెళ్ళనివ్వకుండా. మరి ఏ అభిషేకము? ఈ రెండు వేల ఇరవై ఐదు మనము ఏ అభిషేకముతో నింపబడాలి? ఆ అభిషేకం గురించి మనము ధ్యానించుకుందాం. ఆ అభిషేకములో నిలబడిన వ్యక్తి, అభిషేకములో నిలదొక్కున్న వ్యక్తి దేవునికి ఇష్టుడై ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో చాలా మంది ప్రవక్తలు, చాలా మంది భక్తులు ఆ అభిషేకములో నిలదొక్కున్నారు. నిలదొక్కున్న వారు దేవునికి ఇష్టలుగా ఉన్నారు. నిలదొక్కుకోలేని వారు దేవుడు వారి వారి వైపు చూడలేకపోయాడు. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో మనకి ఒక వ్యక్తి మనకు కనబడుతూ ఉంటాడు. ఆ వ్యక్తి నిలదొక్కుకోలేకపోయాడు. తల్లి గర్భములో దేవుడు నాజీరు చేసిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలకి నాయకుడుగాను, ఇశ్రాయేలు ప్రజలు కాపాడటానికి ఫిలిష్తీయులు ఇశ్రాయేలు ప్రజల మీదకి రాకుండా ఈయన్ని ఇశ్రాయేలు ప్రజలకి దేవునికి మధ్యవర్తిగా ఉంచాడు. కానీ ఈ వ్యక్తి నిలదొక్కుకోలేకపోయాడు, నిలబడలేకపోయాడు. అందుకనే తన జీవితాన్ని సగములో ముగించేశాడు. తన జీవితం సగములో ఆగిపోయింది. అదే నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ప్రారంభించడము సులువే, ముగించడము సులువే, మధ్యలో ఒక వ్యవధి ఉంది. ప్రవచించడము సులువే, భాషలు మాట్లాడడం సులువే, ప్రార్థన చేయడం సులువే, వాక్య ధ్యానము చేయడం సులువే. కానీ మరి ఏది కష్టము? ఏది కష్టము అంటే కనుక ఇప్పుడు చూద్దాం ఒకసారి మన బైబిల్ గ్రంథాలు తెరిచి, మన బైబిల్ మొదటి సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనాన్ని ఒక్కసారి మనం చదువుకుందాం. దావీదు చెప్తూ ఉన్నాడు, సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి మన జీవితములో ఈ రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెట్టిన తర్వాత సింహము లాంటి పరిస్థితులు వచ్చినా, ఎలుగుబంటి లాంటి పరిస్థితులు వచ్చినా కూడా దేవునికి అభిషేకం ఉంటే కనుక అటువంటి పరిస్థితుల్లో నువ్వు నిలదొక్కునేది నిలతొక్కుకునే అభిషేకము. రాళ్ళు మన జీవితంలోంచి వెళ్ళిపోయిన తర్వాత, రాళ్ళను తొలగించుకున్న తర్వాత నువ్వు నిలతొక్కుకోగలిగిన అభిషేకం నీకు కావాలా? గొలియాతును పడగొట్టడానికి దావీదు వెళ్ళినప్పుడు దావీదు చెప్తున్న మాట అంటే, సింహపు బలి నుండి, సింహం యొక్క బలము నుండి, ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను తప్పించిన యెహోవా ఈ ఫిలిష్తీయుల చేతిలో నుంచి నన్ను విడిపించును. నమ్మిన వారు చప్పట్లు కొట్టి యేసు నామములో పెడతాం. ఫిలిష్తీయుడు గొలియాతు ఈయనకి చిన్నగా కనబడ్డానికి కారణం ఏమంటే, సింహపు బలి నుండి, సింహం యొక్క బలము నుండి, ఎలుగుబంటి యొక్క బలము నుంచి తప్పించాడు, తప్పించబడ్డాడు. ఎక్కడ కృంగిపోలా, ఏంటి నా జీవితము, ఏంటి నా పరిస్థితి అని ఆలోచన కలిగి ఆలోచిస్తూ దేవుని ప్రక్కన పెట్టాలా. ఈరోజు స్థలంలో కూర్చున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. రాత్రికాల సమయంలో నీలో ఉన్న రాళ్ళను తీసివేస్తే, ఆ రాళ్ళు జీవితం వెళ్ళిపోతే కనుక ఆయన ఆత్మాభిషేకం. ఏ అభిషేకం అంటే నీ జీవితంలో నువ్వు నిలదొక్కుకునే అభిషేకము, నీ జీవితంలో నిలదొక్కుకునే అభిషేకము, తొలగిపోయే అభిషేకము కాదు, జారిపోయే అభిషేకము కాదు. ప్రవచించే వ్యక్తి అయినా, ప్రార్థన చేస్తున్న వ్యక్తి అయినా, పాటలు పాడుతున్న వ్యక్తి అయినా, ఆరాధన చేస్తున్న వ్యక్తి అయినా, శ్రమ రాగానే నిలతొక్కుకున్నప్పుడు, నిలబడినప్పుడు ఆ అభిషేకానికి అర్థం ఉంటుంది. నమ్మిన వారు చప్పట్లు కొట్టి యేసు నామములో. అభిషేకానికి అర్థం ఉంటుంది. దేవుడిని అభిషేకించినందుకు ఆయన సంతోషిస్తాడు. ఆయన ఏం చేస్తాడు? సంతోషిస్తాడు. దావీదు యొక్క జీవితంలో ఇరవై సంవత్సరాల దావీదుని దేవుడు ప్రతి అణువణువున పరీక్షించాడు, ప్రతి అణువణువున పరిశీలించాడు, ప్రతి అణువణువున కూడా పరిశోధించాడు. ఎప్పుడంటే అభిషేకించబడిన తర్వాత. ఎవరి చేత అభిషేకించబడ్డాడు? దేవుని చేత అభిషేకించబడ్డాడు. ఎందుకు దేవుని చేత అభిషేకించబడ్డంటే సౌలు దేవునికి విరుద్ధంగా జీవిస్తున్నాడు కనుక, దేవుడు చెప్పిన మాటను సౌలు చేయలేదు కనుక ఆ సౌలు స్థానంలోనికి దావీదు నిలబెట్టాలి. ఇప్పుడు వచ్చేవాడు ఎలా ఉండాలంటే కనుక నిలతొక్కుకున్నవాడై ఉండాలి. ఎవడై ఉండాలి చెప్పండి? నిలతొక్కుకున్నవాడై ఉండాలి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇరవై సంవత్సరాలు అంటండి. ఎన్ని సంవత్సరాలు చెప్పండి? ఇరవై సంవత్సరాలు. ఇరవై సంవత్సరాలు. బైబిల్ సెలవిస్తూ ఉంది, అబ్షాలోము దావీదుని తరుముతూ ఉన్నాడు. సొంత కుమారుడే తండ్రిని చంపాలని సైన్యాన్ని తీసుకుని తరుముతూ ఉన్నప్పుడు దావీదు తలదాచుకున్నాడు, తలదాచుకున్నాడు. బర్జిల్లా అయ్యా అనే ఒక వ్యక్తి దావీదుకి అన్ని విధాలుగా సహాయం చేశాడు. అన్ని విధాలుగా. నేను రాజుని కదా, నా జీవితం ఏంటి, నేను ఎందుకు పరిగెత్తాలి, నేను ఎందుకు పరిగెత్తాలి అని దావీదు ఆవేశపడలా.
కానీ దావీదు సమయాన్ని బట్టి చూశాడు. దేవుడిచ్చిన సమయాన్ని చేతిలోకి వచ్చేంత వరకు చూసుకున్నాడు. ఇప్పుడు చూసిన తర్వాత అబ్షాలోము జీవితం అయిపోయింది. ఇప్పుడు దావీదు బయటకు వచ్చాడు. దావీదు బయటకు వచ్చాడు. దావీదులోంచి మనల్ని రక్షించిన యేసు ప్రభు బయటకు వచ్చి నమ్మిన వారు చప్పట్లు కొట్టి యేసు నామమున పడతారు. దావీదు చిగురు నుంచి యేసు ప్రభు బయటికి రావడానికి కారణం ఏమిటంటే కనుక దావీదు నిలదొక్కున్నాడు. దావీదు శ్రమలోను, కష్టములోను, బాధలోను, నిందలోను కూడా దేవుడి అభిషేకాన్ని బట్టి నిలదొక్కుని జారిపోకుండా పడిపోకుండా నిలబడ్డాడు కనుక తన జీవితాన్ని దేవుడు ఉన్నతమైన స్థాయిలో పెట్టాడు. ఈరోజు స్థలంలోకి వచ్చిన ప్రియ సహోదరి, నువ్వు నిలతొక్కుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. నువ్వు నిలతొక్కుకోగల అభిషేకము నిన్ను నింపాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈ నిలతొక్కుకున్న అభిషేకము కొంతమందికి మాత్రమే ఉండదు, చూడండి, అందరికీ ఉండదండి. ఈ ప్రవచించేది కానీ, మాట్లాడేది కానీ, ప్రార్థన చేసేది కానీ, వాక్యం చెప్పేది అందరికీ ఉంటది. కానీ నిలతొక్కుకునే అభిషేకం కొంతమందికి మాత్రమే ఉంటది. ఆ కొంతమందినే దేవుడు ఇష్టపడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్లో దేవుడు యోబుని ఇష్టపడడానికి కారణం ఏమిటి? ఎక్కడా కూడా తొనగకుండా పడిపోకుండా నిలతొక్కుకున్నాడు కనుక దేవుడు యోబుని రెండింతలుగా ఆశీర్వదించాడు. హల్లెలూయా. రెండింతలుగా దీవించాడు. రెండింతలుగా దీవించడానికి, రెండింతలుగా ఆశీర్వదించడానికి కారణం అంటే నిలతొక్కుకున్నాడు. నీవు నిలతొక్కుకోలేని రాళ్ళు ఉన్నాయేమో, ఆ రాళ్లను రాత్రికాల సమయంలో మనం దూరం చేసుకున్నాం. ఆ రాళ్లను రాత్రికాల సమయంలో తీసివేశాం. నువ్వు నిలతొక్కుకొని అవిశ్వాసం జీవితంలో ఉందేమో, నువ్వు నిలతొక్కుకోలేని బుద్ధిహీనత జీవితంలో ఉందేమో. నిలతొక్కుకోలేని అవిశ్వాసము, నిలతొక్కుకోలేని బుద్ధిహీనత ఎవరి జీవితంలో? మన జీవితంలో ఉందేమో. ఇక్కడ చెప్తున్నాడు దావీదు ఏమన్నాడంటే కనుక, సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను తప్పించిన. సింహం ఎదురుగా వచ్చేసిందండి, ఎలుగుబంటి ఎదురుగా వచ్చేసింది, తన మందలో పడిపోయింది. ఆ మందను తీసుకెళ్ళిపోతూ ఉంది. మందలో పడి మందను తీసుకెళ్ళిపోతున్నప్పుడు దావీదు పారిపోవాలి. కానీ దావీదు పారిపోలా, దావీదు పారిపోలా. నీ మీద శ్రమ వచ్చింది, కష్టం వచ్చింది, నువ్వు పారిపోయే సంఘటనలు, నువ్వు పారిపోయే సందర్భాలు ఎన్నో నీ జీవితంలోకి రెండు వేల ఇరవై నాలుగు వచ్చినాయి. దేవుని యొక్క అభిషేకము నువ్వు పారిపోతావని కాదు, దేవుని యొక్క అభిషేకము నువ్వు దూరం అయిపోతావని కాదు. ఆ శ్రమలో, ఆ కష్టములో, ఆ బాధలో కూడా నువ్వు నిలతొక్కుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు నిలతొక్కుకు నిలబడాలని, నువ్వు నిలతొక్కుకున్నప్పుడే అప్పుడు దేవుడు నీకు ఇచ్చే అభివృద్ధిని బట్టి నువ్వు రాజ్య మార్గములో ఉండడానికి.
నువ్వు రాజ్య మార్గంలో ఉండడానికి, అప్పుడు నువ్వు ధ్వజమెత్తడానికి, జెండాను ఎత్తడానికి, జెండాను పైకెత్తడానికి. ఈరోజు స్థానంలో కూర్చున్న ప్రియ సహోదరి సహోదరుడా, రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెట్టిన నువ్వు నువ్వు ధ్వజమెత్తాలి, నీ జెండాను పైకెత్తాలి. నువ్వు ధ్వజమెత్తాలంటే, జెండాను పైకెత్తాలంటే కనుక నీ జీవితంలో ఉన్న ఆ రాళ్లను తొలగించుకున్న తర్వాత దేవుడిని అభిషేకించి నీకున్న ప్రతి దానిలో కూడా నిలదొక్కునే శక్తిని నీకు ఇవ్వడానికి, నిలదొక్కునే అభిషేకాన్ని ఇవ్వడానికి. మరి ఇంకేమన్నా చూద్దాం ఒకసారి మన బైబిల్ తెచ్చి రెండవ దినవృత్తాంతములో ఇరవై అధ్యాయం పదిహేను వచనాన్ని చదువుకుందాం. ఈ గొప్ప సైన్యము, ఆ గొప్ప సైన్యము యెహోషాపాతు యెహోషాపాతు రాజు జీవితమును పాడు చేయడానికి ఆయనకి దేవుడు ఒక మంచి అర్హతనిచ్చాడండి, ఒక మంచి స్థాయినిచ్చాడు. ఏమిటి ఆ స్థాయి అంటే సింహాసనము, ప్రజలను పరిపాలించే సింహాసనము, ప్రజలకి న్యాయము తీర్చేది ఇచ్చాడు. ఇప్పుడు సైన్యాలు దండెత్తొచ్చినాయి ఆయన సింహాసనం లాగేసుకోవడానికి. ఆయన మీదికి వచ్చి ఆయన్ని పోరాడి ఆ దేశమును వశపరుచుకోవడానికి అక్కడ చెప్తున్నాడు, ఈ గొప్ప సైన్యమునకు అంటున్నాడు. ఏమని చెప్పండి? ఈ గొప్ప సైన్యమునకు. శ్రమ నీకు కలగక ముందు, నువ్వు శ్రమ కలిగినప్పుడు నువ్వు నేర్చుకోవలసింది, నువ్వు చేయవలసింది ఏంటంటే ఆ శ్రమలో నిలతొక్కుకునే గుణము నీకు ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు శ్రమలో నిలతొక్కుకున్నప్పుడు అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆ శ్రమలోంచి నువ్వు ఎలా బయటకు రావాలో చెప్తాడు. మొట్టమొదట చాలా సందర్భాలు ఏం చేస్తాడంటే కనుక శ్రమ కలిగిన వెంటనే ఎవరి మీద నిందేస్తామంటే దేవుడి మీద నిందేస్తాం. అక్కడే మన జీవితం ఫెయిల్యూర్ అయిపోతుంది, అక్కడే మనం ఆగిపోతున్నాం, ముందుకెళ్ళట్లా. మన ఆత్మీయ జీవితాన్ని మన రాజ మార్గంలోకి వెళ్ళనివ్వకుండా అక్కడ ఆపేస్తూ ఉంది. మరి ఇక్కడ భక్తుడు చెప్తున్న మాట ఏంటి తెలుసా? ఆయన చెప్తున్న మాట, నువ్వు నిలతొక్కుని ముందుకు సాగుటకు, నువ్వు నిలతొక్కుని ముందుకు వెళ్ళడానికి, దేవుని జీవితంలో చూపించిన గమ్యంలోకి నువ్వు చేర్చబడాలి అంటే కనుక ఆ గమ్యంలోకి వెళ్ళనివ్వకుండా నేనేం చేస్తున్నా, అపవాది పడగొట్టేస్తాను, పడగొట్టేస్తాను. ఎలా పడగొడుతున్నాడు అంటే కనుక రకరకాలుగా నేను పడగొట్టేస్తున్నాడు. రకరకాలుగా నేను ఏం చేస్తానంటే ఏదో ఒక రూపంలో నేను పడగొట్టడానికి చూస్తూ ఉన్నాడు. కానీ ఈ ఉదయకాల సమయంలో అలాంటి పడిపోయిన పరిస్థితుల నుంచి మరలా నిన్ను లేపడానికి వాక్యము ద్వారా బలపరుస్తూ నమ్మిన వారు చప్పట్లు కొట్టి యేసునామమున వాడతారు. ఈ వాక్యం మరలా నిన్ను లేపడానికి, పడిపోయి నిన్ను లేపడానికి, జారిపోయి నిన్ను లేపడానికి.
కుదేలు పడిపోయి నిన్ను మళ్ళీ లేపడానికి, నీలో ఆశలు చిగురించడానికి, నీకు హోప్, నీకు హోప్ను ఇవ్వడానికి, అంటే నేనున్నాను భయపడకని ఒక హోప్ ఇవ్వడానికి. ఇక్కడ దావీదు అనుకున్నాడు తన జీవితం అయిపోయింది అనుకున్నాడు. ఇరవై సంవత్సరాలండి పరిగెత్తాడు, పరిగెత్తాడు, పరిగెత్తాడు. ఎంతో మంది శత్రువులు తరివారు, చివరికి మేలు చేసిన వారే ఆయన తరవడం మొదలుపెట్టారు, చంపాలని చూశారు. అయినా సరే దావీదు నిలదొక్కున్నాడు, పరిగెత్తాడు, పరిగెత్తాడు, పరిగెత్తాడు. ఒకరోజు సరైన గడి వచ్చింది. ఇప్పుడు దావీదు ఎవరి చేతైతే పరిగెత్తబడ్డాడో, ఏ శోధన ద్వారా అయితే పరిగెత్తించబడ్డాడో, ఇప్పుడు అదే దావీదు శోధనను పరిగెత్తిస్తూ ఉన్న నమ్మిన వారు చప్పట్లు కొట్టి యేసు నామాన్ని. ఈ రెండు వేల ఇరవై నాలుగు కొన్ని సమస్యలు బట్టి పరిగెత్తేవేమో, కొన్ని నిందలు బట్టి పరిగెత్తేవేమో, ఈ రెండు వేల ఇరవై ఐదులో కొంచెం నీవు నిలదొక్కుని అభిషేకం నింపబడితే కదా, ఏది నిన్ను పరిగెత్తించిందో దానిని పరిగెత్తించగల సామర్థ్యతను దేవుడు నీకు ఇవ్వడానికి, దాన్ని పరిగెత్తించడానికి, అటువంటి సామర్థ్యతను దేవుని ఇవ్వడానికి, అటువంటి సామర్థ్యతలోకి నిన్ను తీసుకువెళ్ళడానికి ఈరోజు మాటలు వింటున్న ప్రియ సహోదరి, ప్రియ దేవుని బిడ్డ, కొత్త సంవత్సరంలోకి వచ్చాము, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకున్నాము, అయిపోయింది, వెళ్ళిపోతాము. కానీ మరొకసారి ఏం చెప్తున్నానంటే కనుక, నీకు నిలతొక్కునే శక్తిని వలన ఆశపడుతున్నాడు ఆయన. నువ్వు నిలతొక్కబడాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. నువ్వు నిలతొక్కబడినప్పుడే నువ్వు ముందు స్థాయిలోకి వెళ్తావు. ఇక్కడ యెహోషాపాతు రాజు నిలతొక్కున్నాడు. సైన్యాలు దండెత్తి వచ్చినప్పుడు బెనకల, తొనకల, భయపడలా, ఏంటి నా జీవితం అనలా, ఏంటి నా పరిస్థితి అనాలా. ఆయన చేసింది ఒక్కటే ఒకటేంటంటే దేవుని దగ్గర విచారణ చేయడం మొదలుపెట్టాడు, దేవుని దగ్గర ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. అప్పుడు దేవుని యొక్క ఆత్మ వారి మధ్యలోకి వచ్చి చెప్తున్న మాట ఏంటంటే, యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించుడి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఈ స్థలములో కూర్చొని నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి ఆలకించు, ప్రియ సహోదరుడా ఆలకించు. ఏమని చెప్తాడంటే, నీ జీవితములు ఎదురవుతున్న గొప్ప సైన్యములను ఆయన అణిచి నీ తలను ఈ రెండు వేల ఇరవై ఐదులో పైకి లేవనెత్తాలని ఆశపడుతున్న నమ్మిన వారు చప్పట్లు కొట్టి యేసు నామమున పడతాం. నన్ను చుట్టుకున్న శత్రువుల కంటే నా తలను పైకెత్తగలిగిన వాడవని దావీదు ఏ రీతిగా అయితే కీర్తనాకారుడు ద్వారా రాయబడుతున్న మాట నీ జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో నెరవేర్పులకు వచ్చునుగాక. కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు మన జీవితాల్లో కార్యం చేయకపోవడానికి కూడా కారణం తెలుసా? అంటే మీకు అర్థమని చెప్తున్నానండి. మీరందరూ దేవుని వాక్యం వింటున్నారు. నడిచి వెళ్తున్నప్పుడు నా చేతిలో ఉన్న చిన్న ఉంగరాలు కట్టేసాను అనుకో, పరిగెత్తుకు తీసుకోవడం మరి చూద్దాంలే చేత తాతీకి వెళ్దాం కిలో గడవడ ఎత్తుకుపోతాడు దాన్ని, అంతేనా? అంటే ఏం లేదు, వెళ్దాంలే తాయితీగా అనుకుంటారు, అంతేనా? దేవుని యొక్క వాక్యాన్ని కానీ, దేవుని యొక్క ప్రవచనాన్ని కానీ, దేవుని యొక్క వాక్యాన్ని కానీ నువ్వు ఎప్పుడైతే రిసీవ్ చేసుకున్నా మరుక్షణమే అది ఏమైందంటే కార్యరూపణ దారుస్తుంది. నమ్మిన వారు చప్పుడు కూడా యేసు నామాన్ని బట్టి రిసీవ్ చేసుకున్న మరుక్షణమే నువ్వు చేయవలసింది కనుక నీ పరిస్థితిలో నిలదొక్కునే గుణము నీకు ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు దేనికి భయపడకూడదా? నీ ముందు ఏది చూసినా భయపడకూడదా? మోషే ఇశ్రాయేలు ప్రజలను బయటికి తీసుకొస్తున్నప్పుడు, ఫరో చేతిలోంచి బయటికి తీసుకొస్తున్నప్పుడు, ఐగుప్తు నుంచి తీసుకొస్తూ ఉన్నప్పుడు వెనకాల ఐగుప్తు రథాలు తరుముతూ ఉన్నాయి. ఫరో అనుకున్నాడు, ఇంకా ఊరు దాటకూడదు, వీళ్ళు పొలిమేర దాటకూడదు, కత్తిని పైకెత్త కొన్ని వేల తల తగ్గితేనే కానీ కత్తిని లోపడి పెట్టని ఫరో ఇక వీరి జీవితం అయిపోవాలనుకున్నాడు. ఈలోగా వెంబడిస్తున్న ప్రజలు మోషే దగ్గర చెప్తున్నారు, మోషే మమ్మల్ని ఏం చేద్దాం అనుకున్నావు, ఈ అరణ్యములోకి వచ్చి చంపేస్తావా అని అడుగుతూ ఉన్నప్పుడు మోషే చేసిన ఒక చిన్న పని ఏమిటంటే కనుక, ఒకే చిన్న పని అది ఏమీ లేదంటే కనుక, తన చేతులకి పని చెప్పాడు, తన హృదయానికి పని చెప్పాడు, తన పెదవులకి పని చెప్పాడు. ఈ మూడింటికి ఎప్పుడైతే పని చెప్పాడో, ఈ మూడింటికి ఎప్పుడైతే పని చెప్పాడో దేవుడు ఎర్ర సముద్రాన్ని గద్దించాడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టి యేసు నామాన్ని బట్టి. ఎలా గద్దించాడంటే కనుక చరిత్రను తిరగడానికి ఎర్ర సముద్రము పాయలైపోయే రీతిలో ఏమైపోయింది? పాయలైపోయే రీతిలో. నీ చేతికి, నీ మనస్సుకు, నీ పెదవులకి ఎప్పుడైతే పని చెప్తావో నీ కుటుంబంలోకి వస్తున్న శోధనను దేవుడు గద్దిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంతేగాని నువ్వు పని చెప్పలేదనుకో ఆయన గద్దిస్తాడు చెప్పండి? గద్దించడు ఆయన. అందుకని బైబిల్ చెప్తూ ఉంది ఏంటంటే కనుక దావీదు నిలతొక్కుకున్నాడు, యెహోషాపాతు నిలతొక్కుకున్నాడు. యెహోషాపాతు జీవితమైన దావీదు యొక్క జీవితమైన ఉన్నతమైన స్థాయిలో ఉండడానికి కారణం ఏంటంటే కనుక తరతరాల వరకు కూడా వాళ్ళు చెప్పుకోవడానికి కారణం ఏమిటంటే కనుక దేవుడు వారికి నిలతొక్కుని అభిషేకాన్ని ఇచ్చాడు కనుక ఆ అభిషేకంలో వారు స్థిరముగా ఉన్నారు. అభిషేకం చేసిన వారు స్థిరముగా ఉన్నారు. ఈరోజు స్థలంలోకి వచ్చిన ప్రియ సహోదరి, నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ఆయన నుంచి కోరుకుంది ఏంటంటే కనుక నువ్వు స్థిరము కలిగిన అభిషేకములో ఉండాలా, స్థిరత్వము కలిగిన అభిషేకములో ఉండాలా. అలా ఉన్నప్పుడు నిన్ను ఏది కూడా కిందకు పడవేయనే పడవేయదు. హల్లెలూయా. దేనికి అవకాశం లేదు. అటువంటి కృపలకు దేవుడు మనల్ని తీసుకెళ్ళును గాక. ఇప్పుడు.